breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో డ్రగ్స్ కలకలం రేపింది. మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. నార్సింగి, చందానగర్, కొల్లూరులో ఎస్ఓటీ దాడులు చేపట్టారు. డ్రగ్స్ విక్రయిస్తున్న ఆరుగురిని అధికారులు అరెస్ట్ చేశారు. నార్సింగిలో 4.5 గ్రాముల హెరాయిన్ సీజ్ చేశారు. బెంగాల్ నుంచి హైదరాబాద్ కి డ్రగ్స్ రవాణా చేసినట్లు అధికారులు తెలిపారు. బెంగాల్ కు చెందిన దాల్మియా బర్మాను అధికారులు అరెస్ట్ చేశారు. చందానగర్లో ఎండీఎంఏ విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. కొల్లూరులో 42 కేజీల గంజాయి సీజ్ చేయగా ఇద్దరిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లో డ్రగ్స్ కలకలం రేపింది. మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు మెరుపు దాడులు నిర్వహించారు. నార్సింగి, చందానగర్, కొల్లూరులో ఎస్ఓటీ దాడులు చేపట్టారు. డ్రగ్స్ విక్రయిస్తున్న ఆరుగురిని అధికారులు అరెస్ట్ చేశారు. నార్సింగిలో 4.5 గ్రాముల హెరాయిన్ సీజ్ చేశారు. బెంగాల్ నుంచి హైదరాబాద్ కి డ్రగ్స్ రవాణా చేసినట్లు అధికారులు తెలిపారు. బెంగాల్ కు చెందిన దాల్మియా బర్మాను అధికారులు అరెస్ట్ చేశారు. చందానగర్లో ఎండీఎంఏ విక్రయిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. కొల్లూరులో 42 కేజీల గంజాయి సీజ్ చేయగా ఇద్దరిని అరెస్ట్ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, ఇప్పటికే డ్రగ్స్ విక్రయిస్తున్న ఆరుగురినైతే ఇటు ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. వారి దగ్గర నుంచి ఇంకా ఎలాంటి కీలక ఇన్ఫర్మేషన్ అందుతుంది, అప్డేట్స్ ఏంటి?
పట్టుబడితే కేసు, పట్టుబడకపోతే కోర్టులు. ఇదే ఫార్ములాతో ఇప్పుడు డ్రగ్స్ ముఠా ముందుకు వెళ్తుంది. ఎన్ని దాడులు జరిపినా సరే, పోలీసులు ఎన్ని హెచ్చరికలు చేసినా సరే ఒకటే, పక్కాగా డ్రగ్స్ని తీసుకొని రావడం, తెలంగాణలో అమ్మడం. అందులోనూ ముఖ్యంగా హైదరాబాద్ లాంటి మహానగరంలో ఈ డ్రగ్స్ ముఠా రోజు రోజుకి కూడా పెరిగిపోతూనే ఉన్నాయి. అది గంజాయి కావచ్చు, హెరాయిన్ కావచ్చు, ఎండిఎం కావచ్చు, ఏదైనా సరే ఎనీథింగ్ డ్రగ్స్ని మాత్రం తీసుకొని రావడమే ప్రధాన లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. చేసేదేమో చిన్న చిన్న పనులు చేస్తున్నా ఒక్కసారి ఈ డ్రగ్స్కి వచ్చేటటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో అవి కల్లారా చూస్తే ఖచ్చితంగా కూడా ఏది ఏమైనా సరే దొరకకుండా మేము ఈ పనులన్నీ కూడా చేస్తాము అనే విధంగా అయితే తయారైపోయింది. ఇప్పుడు రైట్ now చూసుకుంటే నార్సింగ్ కావచ్చు, నార్సింగ్లో పట్టుబడినటువంటి మొత్తం డ్రగ్స్ అన్నీ కూడా వెస్ట్ బెంగాల్ నుంచి హైదరాబాద్కు తీసుకుని రావడం. అదేవిధంగా మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు పట్టుబడినటువంటి డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఏకంగా 40 కేజీల పైగా కూడా గంజాయి దొరికింది. మరి ఎలా తీసుకొని వస్తున్నారంటే ఇదంతా పూర్తిగా వీటన్నిటికీ కూడా ఒక స్పెషల్ టీం అయితే పనిచేస్తుంది. ఆ స్పెషల్ టీం అంతా కూడా ఏ విధంగా ఆపరేట్ చేస్తారు అంటే ఏదో పార్సల్లో అంటే పైకి మాత్రం అదంతా కూడా లోపల ఉన్నది గంజాయి అనేది కాకుండా పైకి మాత్రం అఫీషియల్ పార్సల్ అనే విధంగా ఏవైతే కొరియర్స్ ఉంటాయో, కొరియర్ చేసేటటువంటి సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే వీటన్నిటిని కూడా పంపిణీ చేస్తున్నారు. చాలామందికి కూడా తెలియదు, డిటీడీసీ కావచ్చు లేకపోతే ఏదైనా కొరియర్ సర్వీసులు ఏవైతే ఉంటాయో వాళ్ళకి తెలియదు. కొంతమందికి తెలిసి చేయొచ్చు, కొంతమంది తెలియకుండా చేయొచ్చు. కానీ తెలియకుండా ఏదో ఇతర రాష్ట్రాల నుంచి కీలక ఏదో ఇంపార్టెంట్ వస్తువులు పంపించే విధంగా కూడా ఈ డ్రగ్స్ అన్నింటినీ కూడా అందులో పెట్టి ఈ సరఫరా అయితే చేస్తున్నారు. రైట్ now పట్టుబడినటువంటి టీం ఎవరైతే ఉన్నారో అటు నార్సింగ్ కావచ్చు, మాదాపూర్ కావచ్చు, ఈ రెండు టీంలో కూడా ఎవరైతే డ్రగ్స్ తీసుకొని అంటే ఇప్పటి వరకు కూడా తీసుకునేటటువంటి వారు ఎవరైతే ఉంటారో రిసీవర్స్ అంటారు వీళ్ళని. ఆ రిసీవర్స్ ఎవరైతే ఉన్నారో వారిచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ చాలా కీలకం. అందులోనూ ప్రధానంగా కూడా వీకెండ్ ఎప్పుడైతే మొదలవుతుందో సాటర్డే సండే ఈ రెండు రోజుల్లోనే ఈ అమ్మకాలు ఎక్కువగానే ఉంటాయి. ఆ అమ్మకాలను టార్గెట్గా పెట్టుకున్నటువంటి చాలామంది కూడా మాకు పోలీసులకు సంబంధించి చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుందని డబల్ రేట్లకు అమ్ముతున్నారు. అది గంజాయి అయినా లేకపోతే హెరాయిన్ అయినా ఇంకా వేరే ఏ డ్రగ్స్కైనా సరే డబుల్ రేట్లకు వాటిని అమ్ముతున్నారు. ఇంకా కొనక తప్పదు, వన్స్ అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా వాటిని కొనక తప్పదు. సో అదేవిధంగా కూడా ప్రస్తుతం పట్టుబడినటువంటి నలుగురు కావచ్చు, అటు నార్సింగి కావచ్చు, ఇటు మాదాపూర్ ఎస్ఓటి పోలీసులకు పట్టుబడినటువంటి నలుగురు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఒకటే, ఇదంతా కూడా మేము ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొని వస్తున్నాం, ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతున్నాము అనేటటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పడంతో చివరికి వీళ్లకు అక్కడి నుంచి పంపించేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే వెస్ట్ బెంగాల్లో ఉండేటటువంటి టీం ఎవరైతే ఉంటారో ఆ టీం కోసం అయితే ఇప్పుడు ప్రస్తుతం టాస్క్ ఫోర్స్ పోలీసులు రంగంలోకి దిగారు.
మధు, ఇప్పటికే ఈ డ్రగ్స్ అనేది బెంగాల్ నుంచి హైదరాబాద్ కి రవాణా చేసినట్లయితే అధికారులు గుర్తించారు. సో బెంగాల్ కి చెందిన ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. సో మరి వారి దగ్గర నుంచి ఎలాంటి సమాచారం అందుతుంది? అంటే ఈ డ్రగ్స్ అనేది అసలు మూలం ఎక్కడి నుంచి, అంటే స్టార్టింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది డ్రగ్స్ అనేది?
అంటే బెంగాల్కు సంబంధించిన వారు ఇక్కడే హైదరాబాద్లో ఉంటూ కూడా ఇక్కడ లోకల్గా పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ పని చేస్తూనే అక్కడ దొరికేటటువంటి అంటే వెస్ట్ బెంగాల్లో దొరికేటటువంటి డ్రగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని అక్కడి నుంచి ఇక్కడ తీసుకుని రావడం, పని చేసేది మాత్రం చాలా చిన్న లేబర్ పనిలాగా కటింగ్ ఇచ్చుకుంటూ పైకి మాత్రం వీళ్ళు చేసేటటువంటి దందా మాత్రం ఇలా కోట్ల రూపాయలు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఈ డ్రగ్స్ దందా. సో ఈ డ్రగ్స్ దందా అంతటిని కూడా అక్కడ ఉండేటటువంటి కీలకమైనటువంటి నాయకులు వాళ్ళు అక్కడ కీలకం. ఇక్కడ పట్టుబడినటువంటి దాల్మియా కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా కావచ్చు, వీళ్ళందరికంటే అక్కడి నుంచి సప్లై చేసేటటువంటి వీళ్ళు రిసీవర్స్ మాత్రమే, అక్కడి నుంచి సప్లై చేసేటటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఉంటారు. మరి వాళ్ళని పట్టుకుంటే తప్ప, వాళ్ళని పట్టుకున్న మళ్ళీ నెక్స్ట్ ఇంకో చోట ఇంకో చోట ఎవరొకరు ఇలా పుట్టుకొని వస్తుంటారు. కానీ ఆల్మోస్ట్ ఒక 50% తెలంగాణలో మాత్రం 50% డ్రగ్స్ అనే దానికి సంబంధించి తగ్గినప్పటికీ కానీ ఇంకా ఉన్నాయి, ఇంకా లేవు, పూర్తిగా కూడా కనుమరుగు అయిపోయాయి అనేటటువంటిది అయితే కనిపించట్లేదు. డ్రగ్స్ సరఫరా జరుగుతుంది, డ్రగ్స్ అమ్ముతున్నారు, ఇంకా కొంటున్నారు. మెయిన్గా గంజాయి ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా ఛత్తీస్గఢ్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేకపోతే మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఈ రాష్ట్రాల నుంచి ఎక్కువగా తెలంగాణకు ఈ డ్రగ్స్కి సంబంధించి అందులో గంజాయికి సంబంధించి చాలా చిన్న చిన్న ప్యాకెట్లు 50 రూపాయల ప్యాకెట్, 100 రూపాయల ప్యాకెట్ రూపంలో ఇప్పటికీ కూడా అమ్మకాలు సాగుతున్నాయి. ఎప్పటికప్పుడు కేజీల కొద్దీ గంజాయి పట్టుబడుతున్నా కానీ ఇంకా కూడా గంజాయి అనేది ఏదైతే ఉందో అది సాగు ఎక్కడ సాగుతుంది, సాగించేటటువంటి వాళ్ళు అక్కడి నుంచి పంపించేటటువంటి వాళ్ళు ఇక్కడ రిసీవ్ చేసుకుంటూ రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కూడా ఇంకా ఉన్నారనైతే చెప్పాలి.
Right, thank you Madhu.